Welcome to Harini Godavari రుచులు. ఈరోజు నేను చూపించబోయేది బీరకాయతో టొమాటో రోటి పచ్చడి అండి. ఎప్పుడు చేసినా కూడా టేస్ట్ అద్దరిపోద్ది, సూపర్ కాంబినేషను. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ఈ రోటి పచ్చడి చేసుకోవడం కోసం ముందుగా ఒక 3 బీరకాయల్ని పీల్ తీసుకొని ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే టొమాటోలను కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగేసి అవి కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత బీరకాయ ముక్కల్ని వేసేసుకుని మగ్గబెట్టుకోవాలి. బీరకాయ ముక్కలు కొంచెం మగ్గినాక టొమాటోలు వేసుకుంటే సరిపోతుంది. ఇలా 2 నిమిషాలు మగ్గబెట్టుకున్న తర్వాత ఒక 2 ఇంచుల అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసుకుని అది కూడా వేసేసుకుంటున్నాను. అల్లం వేయడం వల్ల చట్నీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఒక 2 నిమిషాల పాటు వేపుకున్న తర్వాత మగ్గించి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకుని ఒక్కసారి కలుపుకుని ఇలా సమానంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ ముక్కలు మగ్గేటప్పుడే కొంచెం చింతపండు అలాగే టేస్ట్కి సరిపోను సాల్ట్ కూడా వేసుకుని మగ్గించుకుంటే చక్కగా చింతపండు కూడా చక్కగా మగ్గిపోతుంది. మిక్సీ వేసుకునేటప్పుడు ఈజీగా నలిగిపోతుంది. అలాగే ఒక మిక్సీ గిన్నె తీసుకుని కొంచెం జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మగ్గబెట్టుకున్న ముక్కలు ఏవైతే ఉన్నాయో అది కూడా వేసుకుని జస్ట్ ఊరికే పల్సిస్తూ మిక్సీ వేసుకుంటే సరిపోతుందండి. లేదు అని అంటే కనుక మీ దగ్గర రోలు ఉంటే కనుక చక్కగా రోట్లో దంచుకుంటే కనుక పచ్చడి టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుందండి. మిగిలిన ముక్కలు కూడా మిక్సీ వేసుకుని నేనైతే ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆవాలు అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం శనగపప్పు కొంచెం మినపప్పు కూడా వేసేసుకుని ఈ పప్పులు కొంచెం ఫ్రై అయిన తర్వాత 4-5 రెబ్బలు వెల్లుల్లిపాయలు అలాగే 2-3 ఎండుమిర్చి, 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకుని తాలింపు ఎర్రగా వేపుకుని మనం రుబ్బి పెట్టుకున్న చట్నీ ఏదైతే ఉందో దాంట్లో వేసేసుకుని చక్కగా ఒక్కసారి కలిపేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే బీరకాయ టొమాటో రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.